Praise the lord అండి. అందరికీ ప్రభుపేట వందనాలు తెలియపరుచుకుంటున్నాను. మన నిస్సి మినిస్ట్రీస్లో మరో భాగము హెల్పింగ్ హ్యాండ్ చారిటబుల్ ట్రస్ట్. ఈ ట్రస్ట్ స్థాపించడానికి గల కారణం నేను సాక్ష్యంలో ముందుగానే మీకు తెలియపరిచాను. దేవుడు ఏదైతే చూపించాడో అనాథ పిల్లల కొరకు, దిక్కులేని వారి కొరకు, అలాగే పూర్ పీపుల్ కొరకు పరిచర్య చేయాలనే ఆలోచన ఆసక్తితో ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించామండి. మరి అనేక మంది పిల్లలకు, పెద్దవారికి, అలాగే మెయిన్ ఏంటంటే చాలా మంది ఈరోజు ఆహారం కొరతతో ఎంతోమంది ఉన్నారు. అటువంటి వారిని కూడా చేర్చుకొని వారికి ఆదరణ కలుగ చేయడానికే ఈ చారిటబుల్ ట్రస్ట్ని ప్రారంభించడం జరిగింది. దేవుడు దీన్ని అధికంగా దీవించి ముందుకు తీసుకెళ్లాలని మీరు అందరూ ప్రార్థన చేసి సహకరించవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాను. God bless you all. Praise the Lord. మరొకసారి ప్రభు యేసుక్రీస్తు వారి శుభనామములో నిరీక్షణ టీవీ ప్రేక్షక కుటుంబానికి ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియులారా, అందరూ బాగున్నారా? దయచేసి ఈ దినము మనము ప్రార్థనతో ఈ యొక్క వాక్యాన్ని ప్రారంభిద్దాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ నాతో కలిసి ఏకీభవించండి. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు స్తోత్రములు చెల్లించుచు ఉన్నాను. తండ్రి అయిన దేవా, పరిశుద్ధుడైన ప్రభువా, నాయనా, ఈ రాత్రికాల వేళలో నీ మాటలు వినటానికి, నీ మాటలు విని మా హృదయంలో భద్రపరుచుకొని నీ లేఖనానుసారంగా జీవించటానికి నీ కృప, నీ కనికరం మాపై కుమ్మరించి వినగలిగిన చెవులను, గ్రహించే మనస్సును నేడు మాకు దయచేయమని, ఎంతమంది బిడ్డలైతే ప్రభువా ఈ యొక్క పరిచర్యలో పాలిభాగస్తులు అవుతున్నారో వారందరి మీద నీ బలమైన ఆత్మను కుమ్మరించి వారి జీవితంలో అద్భుత కార్యాలు జరిగించండి. ఆధ్యాత్మికమైనటువంటి దీవెనాశీర్వాదాలు వారికి దయచేసి నీ కనికరంతో కప్పమని నజరేయుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామములో మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేయించుకున్నాను. ప్రియులారా, అందరూ సిద్ధంగా ఉన్నారా?
మంచిది. మరి ఈ సమయంలో దేవుని వాక్యంలోనికి మనం వెళదాం. ఈరోజు మన యొక్క వాక్య భాగం యొక్క ముఖ్య ఉద్దేశం, నీకు ఎందుకు వ్యాధి వచ్చింది, ఈ వ్యాధి వలన ఏమి సంభవిస్తుంది అనే విషయాన్ని మనం ఈరోజు ప్రభు సన్నిధిలో ధ్యానం చేసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఏడవ వచనం మనతో ఇలా మాట్లాడుతుంది. ఒకసారి దేవుని వాక్యాన్ని తీసి మనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనము చదువుదాం. నిజముగా అతడు రోగి అయి సావునకు సిద్ధమై ఉండెను, కానీ దేవుడు అతనిని కనికరించెను. Praise the lord. ఇక్కడ దేవుని పరిశుద్ధ గ్రంథంలో భక్తుడైనటువంటి పౌల్ గారు ఫిలిప్పీ సంఘానికి, ఫిలిప్పీలో ఉన్నటువంటి తన బిడ్డలకు, దేవుని ప్రజలకు రాయిచున్నటువంటి ఆ వాక్యము ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, నిజముగా అతడు రోగి అయి ఉన్నాడు, చావునకు సిద్ధమై ఉండెను, కానీ దేవుడు అతనిని కనికరించెను. ప్రియులారా, దేవుని సన్నిధిలో మనకు సంభవించినటువంటి శ్రమే కానీ, అది రోగమే కానీ, అది ఒక బలహీనమైనటువంటి వ్యాధే కానీ, ఏదైనా కూడా దేవుని ఆజ్ఞ లేకుండా మన శరీరం మీదకి రాదు. దేవుని బిడ్డలు ఇది గమనించాలి. ఎందుకంటే ఏ వ్యాధి వచ్చినా కూడా అది దేవుని నామము మహిమ కొరకే అన్నట్టు సత్యం బైబిల్ మనకు ఘోషిస్తూ ఉంది. ప్రియులారా, మన బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే యోహాను శుభవార్త పదకొండవ అధ్యాయము నాలుగవ వచనం మనతో ఇలా మాట్లాడుతూ ఉంది. మరి అక్కడ మనం పరిశీలనగా వాక్యాన్ని చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువుల వారే మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి ఆ మాటను కూడా మనము చదువుకొని ముందుకు వెళ్ళిపోదాం. యోహాను శుభవార్త పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. యేసు అది విని, వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు దేవుని మహిమ కొరకు వచ్చినదని మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా. ప్రియులారా, ఈ యొక్క ఈ జరిగినటువంటి సంఘటన ఇది బేతనియ గ్రామంలో సహోదరి మరియా, ఆమె సహోదరి మార్తకు ఒక సహోదరుడు కూడా ఉన్నాడు. మీ అందరికీ తెలిసినవే ఇవన్నీ, మనం చిన్నప్పటి నుంచి వింటున్న మాటలే. అయితే ఆ సహోదరుడు కొన్ని దినముల క్రితం కాయిలా పడి అనారోగ్య పాలై ఆయన సావుకు సిద్ధమై ఉన్నాడని ప్రభువుల వారికి వర్తమానం వచ్చినప్పుడు వారు వెంటనే మరి ఆ స్థలానికి వెళ్లకుండా కొన్ని దినముల తర్వాత, ఒక రెండు మూడు దినాల తరువాత ఆయన వేచి వెళ్ళారు. అప్పుడు ఆయన అంటాడు ఏమనంటే, మరి మనం చదువుకున్నట్లుగా నాలుగో వచనంలో ఏమని వ్రాయబడి ఉంటుందంటే, యేసు ప్రభువుల వారు ఆ మాట విని ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు. చాలాసార్లు మనము దేవునికి లోబడలేనప్పుడు, లేకపోతే దేవుని యొక్క మాట విననప్పుడు, లేక దేవుని చిత్తాన్ని విడిచిపెట్టి మన చిత్తానుసారంగా మనం జీవించినప్పుడు, లేకపోతే మన చిత్తానుసారంగా పనులు ప్రారంభించినప్పుడు కొన్ని కొన్నిసార్లు సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి నా జీవితంలో చాలా అనుభవించాను. ఒకటి రెండు కాదు, చాలా. ప్రభు దగ్గర రాకమునుపు ఆయన పిలవగా, ఆయన దర్శించగా, భక్తులతో మాట్లాడగా, నేను ఆయనకు లోబడలేనప్పుడు మరి చాలా భయంకరమైనటువంటి శ్రమల పాలు నేను అయ్యున్నాను. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఆ విషయంలో. నేను విశాఖపట్నంలో నేను ఒక బిల్డర్ గారి దగ్గర వర్క్ చేసి బయటకు వచ్చేసిన తర్వాత నేను సొంతగా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాను. ఒక ఇంజనీర్ని పెట్టుకొని ఒక బిల్డర్గా అవతారం ఎత్తాను. కొన్ని ప్రాజెక్టులు చేశాను, ఒక ఐదారు బిల్డింగ్లు చేశాను, బాగుంది. అప్పటికీ కూడా దేవుడు అనేక మార్లు నన్ను దర్శించారు, మాట్లాడారు. చాలామంది సేవకులు నా కొరకు ప్రవచించారు, నువ్వు నా దేవుని పని చేయాలి, దేవుని పని చేయాలన్నప్పుడు నేను ఎవరి మాట కూడా వినలే. కానీ ఒక నాలుగు బిల్డింగ్స్ ఒకేసారి నేను అగ్రిమెంట్ చేశాను కట్టించేయటానికి. వారి స్థలాల్లో బిల్డింగ్లు కట్టించేయటానికి నేను అగ్రిమెంట్లు చేశాను. అగ్రిమెంట్లు చేసిన ఆరు నెలల్లో నేను అగ్రిమెంట్ చేసిన ప్రతి అగ్రిమెంట్కి త్రిబుల్ కాస్ట్ పెరిగిపోయింది. నేనంతా కలిపి ఒక కోటి కోటి యాభై లక్షలకు ఆ నాలుగు బిల్డింగ్లు మాట్లాడితే, ఆ ఆరు నెలల తర్వాత కన్స్ట్రక్షన్ ఛార్జెస్, మెటీరియల్ ఛార్జెస్ ఎంతలా పెరిగిపోయిందంటే వెయ్యికి రెండు వేలు లెక్కన పెరిగింది. ఇప్పుడు కోటి యాభై లక్షలకి ఎంత పెట్టాలి నేను? నాలుగున్నర కోట్లు ఉంటే కానీ నాకు అక్కడ పని అవ్వదు. అలాంటి పరిస్థితులలో నేను కన్స్ట్రక్షన్స్ పూర్తి చేయలేక, కట్టలేక, భయంకరముగా ఒక దొంగ జీవించినట్లు జీవించానండి. రమారమి ఒక ఎనిమిది నెలలు దొంగలాగా బ్రతికాను. ఆ ఓనర్స్ వస్తే దాక్కునేవాడిని. నా భార్యని, మా అత్తగారిని, నా మరదల్ని మీరు చెప్పండి సమాధానం చెప్పి దాక్కునేవాడిని. రాత్రులు ఒంటి గంటకి రెండు గంటలకి ఇంటికి వచ్చేవాడిని. తెల్లవారు నాలుగున్నర గంటలు బయటకు వెళ్ళిపోయేవాడిని. అయినా కూడా వాళ్ళు వచ్చి కాసేసేవారు. ఒకప్పుడు ఎంతో హ్యాపీగా జీవించిన నేను, ఎవరికీ లొంగకుండా జీవించిన నేను, ఎప్పుడైతే ఈ పరిస్థితి నా మీదకి వచ్చిందో నా జీవితం మీకు ఇంతే, నా బ్రతుకింతే అనుకొని చావటానికి సిద్ధమైపోయాను. చావటానికి సిద్ధమయ్యానండి. ఇది వాస్తవం. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో నేను మాట్లాడుతున్నాను. చనిపోదాం అనుకున్నాను. భీమిలి రోడ్లోనికి వెళ్ళిపోయాను. రామాద్రి అనే ఒక ప్రాంతం ఉంటుంది. అక్కడ రాళ్ళు, ఒక రెండు రాళ్ళు సముద్రానికి దగ్గరలో ఉంటాయి. ఆ ఆ రాళ్ళు అవతలకి వెళ్ళిపోతే అవతలకి రాము. అక్కడ చనిపోదాం అనుకున్నాను. నా బండి పట్టుకొని వెళ్ళాను. ఈ బండి ఎవడైనా వాడుకుంటే మంచిదని చెప్పి బండినే తాళాలు ఉంచేశాను. బండినే తాళాలు ఉంచేశాను. అక్కడి నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎక్కడి నుంచి? సముద్రంలో నుంచి. ఇందుకైనా నేను నిన్ను పిలుచుకున్నాను, ఇందుకైనా నీ తల్లి గర్భములో నీవు రూపింపబడకమునుపే నేను నిన్ను ఏర్పరచుకున్నాను. నా కుమారుడా, ఇది నువ్వు చచ్చిపోవటానికి కాదు, నన్ను నేను గనపరుచుకోవటానికే, రా బయటకు అన్నాడు. వెంటనే బండి వేసుకుని ఇంటికి వచ్చేసాను. ఇది సత్యం. ఇది అనేక సార్లు అనేక మందికి నేను తెలియపరిచాను. నా భార్య పిల్లలకి నేను ఇదే చెప్పాను. నా దేవుడు మరణంలో నుంచి నన్ను తప్పించి ఈరోజు తన పరిచర్యకు వాడుకుంటున్నాడు ఒక పాత్రగా. కారణం ఏంటంటే, నాకు ఆ శ్రమ పెట్టుండకపోతే, నాకు ఆ భయంకరమైనటువంటి ఆ అప్పులు నేను అయ్యి ఉండకపోతే దేవునికి లొంగేవాడిని కాదు, లోబడేవాడిని కాదు. కానీ ఆ కొద్ది రోజుల్లో నా కుటుంబం, నా అన్న, నా అక్క, నా అత్తగారు, వీళ్ళు ముగ్గురు మధ్యపడి నాకున్న రుణాలన్నీ కూడా అలాగ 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 అలాగా కొట్టుపడేశారు. ఓనర్సు వాళ్ళ హృదయాలు దేవుడు మార్చేశాడు. ఎందుకయ్యా చచ్చిపోవటం, చచ్చిపోయి ఏం సాధిస్తావు, మాకు చెప్తే మేము వింటాం కదా. నాకు భయం వేసింది వాళ్ళతో మాట్లాడటానికి. వాళ్ళు విన్నారు, వాళ్ళు వెనక్కి తీసుకున్నారు. తీసుకోవటం వల్ల నేను ఈరోజు దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాను ప్రియులారా. ఎందుకంటే దేవుడు ఊరికనే ఎవరిని కూడా శ్రమల పాలు చేయడు.
ఇక్కడ లాజరు గారు కూడా ఆయన మరణించడం దేవుని చిత్తమా? ఆయనకి ఇష్టమా? కాదు. దేవుని నామము అక్కడ మహిమపరచబడాలి, ఘనపరచబడాలి. వెళ్ళాడు బేతనియాకు, సమాధి దగ్గరికి వెళ్ళారు. రాయి ఉంది సమాధి పైన. ఆ సమాధి పైన రాయిని ఏం చేశారు? యేసుక్రీస్తుగా పో అన్నారా? పోలే, అనలే. ఏమన్నారు? మేము ముందెళ్ళి మీరు ఆ రాయిని తొలగించండి. మీకు డౌట్లు రావచ్చు, అదేంటండి చనిపోయిన లాజర్ని లేపుతానని వచ్చిన యేసుక్రీస్తు రాయిని పొమ్మంటే పోదా అని. కానీ నీవు చేయాల్సింది, నేను చేయాల్సింది ఏంటంటే, నీవు నీవు నేను ఆయనకు ప్రియముగా, ఆయన బిడ్డలముగా మారాలి అంటే మనం విడిచిపెట్టాల్సినవి కొన్ని ఉంటాయి. వాటిని పరిపూర్ణంగా విడిచిపెట్టినప్పుడు ఆయన ప్రియ బిడ్డలంగా మనం మారిపోతాం. వెంటనే రాయి పొర్లించారు యేసుక్రీస్తు ప్రభువులు వారు. లాజరు బయటికి రా అనగానే ప్రేత వస్త్రాలతో ఆయన బయటకు వచ్చాడు. అక్కడ ఆయన నామం మహిమపరచబడింది, ఆయన నామం ఘనపరచబడింది. నా ప్రియమైన సహోదరి, నువ్వు అనుకుంటున్నావు, అయ్యో ప్రభువా నా రోగాలు నన్ను వదిలిపోలేదే, నా శ్రమలు నన్ను వదిలిపోలేదే అని. ప్రియా దేవుని కుమారుడా, కుమార్తె, ఇప్పుడు ప్రభుతో చెప్పు, ప్రభువా నేను నీకు లోబడుతున్నాను, ఇదిగో నేను పాపాన్ని విడిచిపెడుతున్నాను, లోకాన్ని విడిచిపెడుతున్నాను, నీ నీ సన్నిధిలో నేను అవిధేయుడిగా బ్రతుకుతున్నాను, నా అవిధేయత నేను వదిలిపెడుతున్నానని ప్రభు సన్నిధిలో నువ్వు విడిచిపెట్టాల్సిన పరిపూర్ణంగా విడిచిపెట్టు. నీ శ్రమే నిన్ను ఆశీర్వాదకరంగా మార్చేస్తుంది. హల్లెలూయా. నీ శ్రమ నిన్ను ఆశీర్వాదకరంగా మార్చేస్తుంది. నీ వ్యాధి నీకు దీవెనకరంగా మారిపోద్ది. గమనించు, గమనించు సహోదరుడా, దేవుని మహిమ కొరకు, ఆయన నామ మహిమ కొరకు లాజరు వ్యాధిగ్రస్తుడై నిద్రించారు. రెండవదిగా చూస్తే యోహాను శుభవార్త తొమ్మిదో అధ్యాయం మూడో వచనంలో కూడా ఒక చక్కని మాట ఉంటుంది, చదువుదాం. తొమ్మిదో అధ్యాయము మూడవ వచనం ఒక చక్కని మాట ఉంది, అక్కడ చూద్దామా? యేసు వీడైనను వీడి కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను. హల్లెలూయా. ఇక్కడ పరిశుద్ధాత్ముడు మరొక మాటను కూడా వ్రాయించారు. యేసుక్రీస్తు ప్రభువులు వారు మాట్లాడుతున్న మాటలు ఇవన్నీ కూడా ఆయన శిష్యులు మాట్లాడుతున్నది కాదు, లేకపోతే ఇంకెవరు ఇంకెవరు మాట్లాడుతున్నది కాదు. సాక్షాత్తు ప్రభు అయిన యేసుక్రీస్తులు వారే మాట్లాడుచూ ఉన్నారు. వీడైనను వీరు కన్నవారైనను పాపం చేయలేదు కానీ దేవుని క్రియలు వీనియందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను.
ఇక్కడ దేవునిని దేవుడు మహిమపరచుట కొరకు, దేవుడు యేసుక్రీస్తు ప్రభువుల వారిని మహిమపరచుట కొరకు, ఆయన నామం ఘనపరచబడుట కొరకు ఇలాంటి కార్యాలు ఈరోజు ఎంతోమంది. నేను ఇంకొక విషయాన్ని చెప్తాను. ఎగ్జామ్ జరిగినవి మీరు విశాఖపట్నం వచ్చి కనుక్కోండి, విశాఖపట్నం వచ్చి కనుక్కోండి. నిస్సి మినిస్ట్రీస్లో మనోహర్ గారి పరిచర్యలో ఇవి జరిగాయట, నిజమా అబద్ధమా మీరు వచ్చి కనుగొనొచ్చు. ఒక సహోదరి ఒక సహోదరి భయంకరమైన వ్యాధి చేత పట్టబడినప్పుడు ఆమె దేవునిని వెంబడించగా, విశ్వాసముతో ప్రభువును వెంబడించగా ఆ భయంకరమైన వ్యాధి నుంచి విడుదల పొందుకుంది. ఆ వ్యాధికి మందే లేదు, ఆ వ్యాధికి మందే లేదు. కానీ ఆ వ్యాధి తనని విడిచిపోయింది. ఎలా? ఎవరికి సాధ్యం? ఆమె చేసినటువంటి పాపమా? కాదు కాదు. ఆమె తల్లిదండ్రులు చేసిన పాపమా? కాదే కాదు. కేవలము దేవుని మహిమ ప్రత్యక్షపరచబడి అనేకుల హృదయాలను ప్రేరేపించేదై ఉండుట కొరకు మాత్రమే దేవుడు ఇలాంటి అద్భుతాన్ని చేశాడు. ఈ విషయాన్ని మనము గ్రహించాలి. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా వ్యాధులు వచ్చాయని భయపడిపోవటము, బాధలు వచ్చాయని భయపడిపోవటము, శ్రమలు వచ్చాయని విసుగు చెందిపోవటమో కాదు, కానీ ఆ వ్యాధిని బట్టి, ఆ శ్రమను బట్టి నీ దేవుడు మహిమపరచబడాలని గమనించు. గమనించు సహోదరి, గమనించు సహోదరుడా, నీ వ్యాధిని బట్టి దేవుడు మహిమపరచబడుతున్నాడు. నీ వ్యాధిలోనైనా బాధలోనైనా విశ్వాసాన్ని విడిచిపెట్టకు, దేవుని విడిచిపెట్టకు, దేవునితో నీ సహవాసాన్ని కొనసాగించు. వ్యాధి వచ్చింది కదా అని లోకంలోకి తిరిగిపోక, సమస్య వచ్చింది కదా అని చెప్పి చెడుతో సహవాసం చేయక, దేవునితో సహవాసం చేయి. దేవుని మీద ఆధారపడు. పరిశుద్ధాత్మ దేవుని జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు ప్రియులారా. ఇంకొక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. యోబు కొరకు మన అందరికీ తెలుస్తున్నాం. యోబు చరిత్ర మన అందరికీ తెలుసు. యోబు జీవితంలో దేవునిని ఒక్క చిన్న మాటలో కూడా దూషించలేదు, పాపము చేయలేదు. ఊజు దేశంలో ఆయనంత భక్తిపరుడే లేడని దేవుడే సాక్ష్యమిచ్చినటువంటి గొప్ప దేవుని కుమారుడు. అటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి కూడా గొప్ప పరీక్షకు గురయ్యాడు. ఎలాంటి పరీక్ష అంటే కుమారులను, కుమార్తెలను, ఆస్తిని, పనివారును, చివరికి తన శరీరాన్ని కూడా పోగొట్టుకునే పరిస్థితి. కురూపి, పోల్చలేనంతగా శరీరము అనారోగ్యానికి గురైపోయిన పరిస్థితులు. అప్పుడు కూడా దేవుని నామమే మహిమపరచబడింది. ఎందుకో తెలుసా? ఎందుకు దేవుని నామం మహిమపరచబడింది అంటే ఆయన పరీక్షలో నిరీక్షణ కలిగి ఉన్నాడు, విశ్వాసాన్ని కోల్పోలేదు, భక్తి జీవితాన్ని విడిచిపెట్టలేదు. ఈరోజు మనం అలా కాదు. ఈరోజు మన బ్రతుకులు అలా లేవు. చిన్న శ్రమ వస్తే వెంటనే మార్గం మార్చేస్తాం, వే మారిపోతుంది. నీ భక్తి జీవితం ఏమైపోతుందో, నీ ప్రార్థనా జీవితం ఏమైపోతుందో, నీ క్రైస్తవ జీవితం ఏమైపోతుందో ఆలోచన లేనటువంటి పరిస్థితుల్లోనూ మనం వెళ్ళిపోతాం. ప్రియమైన సహోదరుడా, నా సహోదరి, శ్రమ వచ్చింది కదా అని చెప్పి నువ్వు లోకం వైపు, పాపం వైపు తిరిగిపోక, నీ శ్రమను, నీ నిందను, నీ అవమానమును తీసివేసి నిన్ను నూరు రెట్ల ఆశీర్వాదంతో నింపాలన్నదే నా దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి అందరూ, హల్లెలూయా. దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు ఎవరిని కూడా అన్యాయం చేసే దేవుడు కాదు. నీ వ్యాధిని బట్టి నువ్వు విసిగిపోక, నీ శ్రమను బట్టి నువ్వు విసిగిపోవద్దు. ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ దినము నా ప్రియమైన కుమార్తె, కుమారుడా, దేవుని వైపు చూడు. శ్రమలో ఓర్పు కలిగి ఉండు, వ్యాధులలో నిరీక్షణ కలిగి ఉండు. నీ దేవుడు నిన్ను ఆశీర్వాదమునకు కర్తగా చేసేబోతున్నాడు, దీవెనకరంగా మార్చేబోతున్నాడు. దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండు, నమ్మకంగా ఉండు, పారిపోవద్దు, పారిపోవద్దు. నేడు క్రైస్తవులు పారిపోతున్నారు. శ్రమ వస్తే పారిపోతున్నారు, చర్చి మర్చిపోతారు, చిన్న వ్యాధి వచ్చిందంటే ప్రార్థన మర్చిపోతారు. ఎంత అవిధేయత, అంత అవివేకం ఆలోచన చేయండి. వ్యాధి శాశ్వతం కాదు, బలహీనత శాశ్వతం కాదు, శ్రమ శాశ్వతం కాదు. శాశ్వతమైన దేవుడిని పక్షాన ఉన్నాడు. శాశ్వతమైన దేవుడిని జీవితంలో అద్భుతాలు చేయటానికి ఉన్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టడు. దయచేసి గమనించు, దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా మార్చబోతా ఉన్నాడు. ఆధ్యాత్మిక జీవితాన్ని అభివృద్ధిపరిచి నీ సమస్త బలహీనతల నుంచి విడుదల చేసి ఆయన రాజ్యాన్ని వారసునిగా, వారసురాలుగా చేయబోతున్నాడు. నమ్మితే దేవుని నామాన్ని మహిమపరచు. దేవుడి మాటలు నీ జీవితంలో, నా జీవితంలో ఫలింపు చేసి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
సకలాశీర్వాదములకు కర్తవైన మా యేసు ప్రభువాని పాదములకు స్తోత్రాలు. ఇదిగో ఇంతవరకును కూడా నా ప్రియ సహోదరి సహోదరులు నీ మాటలు విన్నారు. వినిన మాటలు వారి హృదయాల్లో ఫలింపు చేయండి, నీ వాక్యానుసారంగా జీవింపు చేయండి తండ్రి. అవును నాయన, మాకు వచ్చి వ్యాధే గాని, శ్రమే గాని, బాధే గాని ఏదీ కూడా అయా మమ్మలను అది నిరాశపరిచేదిగా ఉండకుండా మేము అన్ని సమయములలో నీ నామమునకు మహిమకరముగా విశ్వాసముతో నిరీక్షణతో నీ సన్నిధిలో సాగిపోయే కృపా కనికరం మా మీద ఉంచమని, నీ నడిపింపును దయచేయమని యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన రక్షకుడును తన ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము ఆశీర్వాదం ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. Amen, amen, amen. Praise the Lord. అందరికీ వందనాలు. God bless you.
నా ప్రియమైన నిరీక్షణ టీవీ ప్రేక్షకులందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేయచ్చు ఉన్నాను. మరి నిస్సి మినిస్ట్రీస్ అనే ఒక మినిస్ట్రీని స్థాపించి నేటికి పంతొమ్మిది సంవత్సరాలు అవుతూ ఉంది. ప్రియమైనటువంటి వారులారా, నేను ఊరికనే ఈ పరిచర్యలోనికి రాలేదు. పల్లెటూరులో నేను జన్మించి మరి నా తల్లిదండ్రులకు నాలుగవ సంతానముగా జన్మించిన తరువాత నాకు పద్నాలుగు సంవత్సరాల వయస్సులో నా దేవుడు నన్ను పిలిచారు పరిచర్యకు. కానీ నేను ఎంత మాత్రమును కూడా పరిచర్య చేయాలని కానీ యేసు క్రీస్తులో ఉండాలని కానీ ఆలోచన నాకు ఉండేది కాదు. అయితే నాకు ఆర్ట్ కూడా తెలుసు కనుక నేను ఆయా చిత్రాలు గీస్తూ లేకపోతే విగ్రహాలను తయారు చేసుకుంటూ జీవించే జీవితం నాది. అయితే మా అమ్మగారు నా కొరకు ఎక్కువ ప్రార్థన చేసేవాళ్ళు. ఒకరోజు చెరుకు తోటలో కూర్చొని నేను ఒంటి గంట నుంచి రెండున్నర గంటల వరకు ప్రార్థన చేశాను. కానీ నాకు ఏమి కనీసం ఏం తెలియలేదు, ఏమి అనిపించలేదు. మరలా ఆ తరువాత నేను మా చిన్నాన్న వాళ్ళ ఇంట్లో పావు తక్కువ మూడు ఆ సమయం అవుతూ ఉంది. సడన్ గా నా యొద్ద ఒక లౌడ్ స్పీకర్ తెచ్చి మన చెవుల దగ్గర పెడితే ఎంత సౌండ్ వస్తుందో అంత సౌండ్తో ఒక స్వరం నాకు వినబడుతుంది. ఏమనంటే, నా కుమారుడా, నేను నా చేతుల్లో నిన్ను చెక్కుకొని ఉన్నాను, నువ్వు నా సొత్తు, నీ తల్లి గర్భములో నువ్వు రూపింపబడకమునుపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అని మాట్లాడడం విన్నాను. భయమేసి తలుపులు ఒకేసారి తీసేయటం జరిగింది. బయటకు వచ్చి చూశాను, ఎవరూ లేరు, ఏ సౌండ్ లేదు. మరలా లోపలికి వెళ్ళి అదే మంచం మీద పడుకున్నాను, ఏం జరుగుతుందో అని చెప్పి. మరలా అటువైపు చూసినప్పుడు ఆకాశంలో ఒక బైబిల్ కనబడుతూ ఉంది. చాలా పెద్ద బైబిల్. అందులో ఉన్న పేపర్స్ అన్నీ కూడా మరి బ్లాక్ కలర్లో ఉన్నాయి, అక్షరాలు వైట్ ఉన్నాయి. అప్పుడు డెబ్బైవ కీర్తన నుంచి ఎనభైవ కీర్తన వరకు కూడా ఒక ఇద్దరు వ్యక్తులు ఆ బైబిల్ని తిరగేస్తుంటే ఒక వ్యక్తి వేలు చూపిస్తూ చదువుతూ నా చేత చెప్పిస్తూ ఉన్నారు. ఆ చెప్పించిన తరువాత ఆ నేను ఆ బైబిల్ నా ఎదురు నుండి తీసివేయబడింది. తర్వాత ఒక వ్యక్తి వచ్చి ఆయన మాట్లాడుతూ ఉన్నారనమాట, రా నాతో అని చెప్పి నాకు ఒక మట్టపు గుండు అలాగే ఒక మట్టం నాకు ఇచ్చి నా వెనకాతలు రా అన్నప్పుడు ఒక ఒంటి బిడ్డ ఇటుక, ఆ ఇటుకతో గోడ ఉంది, ఆ గోడ మీద నన్ను నడిపిస్తూ ఉన్నప్పుడు ఆయనతో నడవటం ప్రారంభించాను. ప్రారంభించినప్పుడు ఇటువైపు అటువైపు చూస్తుంటే భయంకరమైనటువంటి వ్యభిచారం, ఎటు చూసినా కూడా లోకంలో ఏవేవైతే దేవునికి వ్యతిరేకమైన పనులు ఉన్నాయో అవన్నీ కూడా ఇటు అటు ఇరువైపులా అక్కడ ఉండటం నేను చూసి భయపడి ఇంకా పక్కకు చూడటం మానేసి ఆయన వైపు చూసుకుంటూ అతనితో నడిచి వెళ్ళిపోయాను. మరి ఆయన ఒక హాస్టల్ లాంటి ఒక ప్రాంతానికి తీసుకుని వెళ్ళారు. నేను ఆ హాస్టల్లోనికి వెళ్ళేసరికి అక్కడ చాలా మంది పిల్లలు, పెద్దవారు కూడా ఉన్నారు. వాళ్ళంతా కూడా భయంకరమైన వ్యాధులతో, గజ్జి కురుపులతో, చీము నెత్తులతో ఉన్న వాళ్ళంతా కూడా ఆ ప్రాంతంలో ఉండి ఆ టైంలో వారు భోంచేస్తా ఉన్నారు. ఇప్పుడు నన్ను ఏ వ్యక్తి అయితే తీసుకెళ్లారో ఆ వ్యక్తి అంటున్నారు, నాన్న నువ్వు వాళ్ళతో కూర్చొని భోంచేసేసి వచ్చి నేను బయట ఉంటాను అన్నారు. అప్పుడు నేను వాళ్ళందరినీ చూసి చాలా అసహించుకున్నాను. వాళ్ళతో కలిసి భోంచేసేసి నువ్వు వచ్చేయి, లేదంటే నీకు అన్నం దొరకదని చెప్పారు. కుక్ గారు అన్నారు, నా మీద కనికరపడి అసహించుకుంటున్నాను విషయాన్ని నేను గమనించి, ఏ నన్ను తీసుకుని వచ్చిన వ్యక్తి తిన్నారు కదా, అదే ఫుడ్ కొద్దిగా నాకు అందులో పెట్టగానే తినేసి వాళ్ళందరినీ చూసి వాళ్ళ మధ్యలో నుంచి బయటకు వెళ్ళిపోతున్న సమయంలో నన్ను తీసుకుని వచ్చిన వ్యక్తి ముందుకెళ్ళిపోయారు, నన్ను రమ్మంటున్నారు. ఒక ఏపుగా చాలా ఎక్కువ ప్రాంతం దున్నేసున్నటువంటి ఆ పొలం, ఆ దున్నేసిన పొలం మధ్యలో ఒక బలమైన వృక్షం ఉందండి, చాలా పెద్ద చెట్టు. ఆ చెట్టు కొమ్మల మీద అది బాతు అనుకోలేము, అలాగని కొంగ అనుకోలేము, అది వేరే జాతి పక్షి. ఒక్కొక్కటి పది పదిహేను కేజీలు ఉంటుంది ఆ పక్షి. ఆ పక్షులు ఏంటంటే ఆ కొమ్మల మీద ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద పడుకొని ఏడ్చుకుంటూ గుడ్లు పెడతా ఉన్నాయి. అయితే ఆ గుడ్లు ఏమవుతున్నాయంటే కొమ్మల పైనుంచి పెడుతున్నాయి కనుక కింద పడి పగిలిపోతున్నాయి. వంద అడుగుల దూరాన్ని ఒక ఆయన పెద్ద ఆయన పని చేసుకుంటున్నాడు పొలంలో. నేను దూరం నుండి నేను చూస్తున్నాను కదా, ఆ వ్యక్తితో పిలుస్తాను, ఏమయ్యా ఏమయ్యా, మరి ఆ పక్షులు అంత కష్టపడి గుడ్లు పెడుతున్నాయి, కింద పడిపోయి పగిలిపోతున్నాయి, నీకు కనబడటం లేదా, ఏం చేస్తున్నావు అంటే అక్కడ నుండి నువ్వు తోవంబడి నడుచుకుని వెళ్ళిపోతా ఉన్నావు, నీకు ఏ పని లేదు, ఆ పని నువ్వు చేయొచ్చు కదా, నాకు నువ్వు చెప్పినట్లుగా ఆ గుడ్లని సేద్యపరిచి ఒక దగ్గర పెట్టవచ్చు కదా, పడిపోకుండా కాపాడొచ్చు కదా అనేటప్పటికి నాకు ఆలోచన వచ్చింది, ఆ నిజమే కదా, ఆయనకి చెప్పడం ఏంటి, నేనే చేయాలి కదా పనిని. నేను దగ్గరికి చెట్టు దగ్గరికి అలా వెళ్ళుతుంటే ఒక పక్షి బాగా ఏడ్చుకుంటూ గుడ్డు పడింది, నా చేతుల్లో పడి కింద పడిపోయి పగిలిపోయింది. చాలా ఏడ్చాను. అప్పుడు ఆ పెద్ద ఆయన అంటున్నాడు, ఇక నుంచి నువ్వు చేయాల్సిన పని ఇదే, చాలా పక్షులు గుడ్లు పెట్టి వదిలేస్తున్నాయి, పట్టించుకోవటం లేదు, ఇక మీదట ఆ గుడ్లని నువ్వు జాగ్రత్త చేయాలి, పిల్లల్ని చేయించాలి, వాటిని నువ్వు పెంచాలి అని నాకు చెప్పినప్పుడు నాకు మెలకువ వచ్చేసిందండి. నేను పద్నాలుగు సంవత్సరాల వయసులో ఏదైతే చూసానో అదే దర్శనం నాకు మరలా దేవుడు చూపించాడు. ఆ కనుక ప్రియమైనటువంటి వారులారా, నా సాక్షి జీవితంలో ఏదైతే నా దేవుడు నాకు చూపించాడో, ఏదైతే దేవుడు నాకు అప్పగించాడో ఆ పనిని నేటికి పంతొమ్మిది సంవత్సరాల నుంచి నేను కొనసాగిస్తా ఉన్నాను. నేటికి కూడా పరిచర్య ఎంత అభివృద్ధి చెందుతుంది అంటే దేవుడు నాకు ఏదైతే దర్శనాన్ని చూపించాడో ఆ దర్శనంతోనే ముందుకు వెళతా ఉన్నాను. ఇందులో ప్రాముఖ్యమైన ఒక వ్యక్తి కొరకు మీకు తెలియపరచాలండి. నేను ఇంతగా భక్తిలో ఎదగటానికి, భక్తి జీవితాన్ని ముందుకు తీసుకొని రావటానికి దైవజనులు ఎం పౌల్ గారండి. ఆ నన్ను పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో ఆయన నాకు మంచి గైడ్ చేసి, కనుక ప్రియులారా, మా కొరకు, మా మినిస్ట్రీ కొరకు ప్రార్థన చేయండి. మా మినిస్ట్రీ పేరు Nissi Ministries, Visakhapatnam railway new colony. మా కొరకు ప్రార్థన చేయండి. నేను మీ అందరినీ కోరుకునేది ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. మీ ప్రార్థన సహాయం సహకారాలు నాకు ఎప్పుడు ఉండాలని ప్రభు పేట మనవి చేయుచు ఈయన సాక్ష్యాన్ని ముగిస్తూ ఉన్నాను.